జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో ఎస్వి ఈవెంట్ ఫంక్షన్ హాల్ నందు మీడియా సమావేశంలో బిజెపి రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రాంచందర్ రావు ప్రెస్ మీట్ నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడైన తర్వాత గద్వాల్ ప్రాంతానికి మొదటిసారి రావటం జరిగిందన్నారు. రాష్ట్రంలో పంచాయతీరాజ్ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ బీజేపీపై లేనిపోని ఆరోపణలు చేస్తుందన్నారు. రెండో వారం వరకు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన కొనసాగుతుందన్నారు. ఈ ప్రాంతంలో కాటన్ సీడ్ హబ్గా ఉందని, ప్రతి రైతుల్ని విస్మరిస్తూ మద్దతు ధరల్లో రైతులకు ప్రభుత్వం మొండి చేయి చూపుతుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎరువుల కొరత సృష్టిస్తూ బీజేపీపై నిందలు మోపుతూ కాలం వెల్లదీస్తుందన్నారు.
మీ రాష్ట్రంలో ఎందుకు కొరత వస్తుందని మీరు దాని మీద మీరు తప్పకుండా దాని మీద మీరు దర్యాప్తు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. నేను కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం స్టేట్మెంట్ ఇచ్చింది. ఈ రోజు కూడా వాళ్ళు రైతుల్ని తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. రాబోయే పంచాయతీరాజ్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి నేను తెలంగాణ రైతాంగానికి, ముఖ్యంగా మహబూబ్నగర్ రైతాంగానికి నేను ఒకటే తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ చెప్పింది అబద్ధం, దాన్ని నమ్మకండి. మీరు ఎరువులు ఎక్కడ పోయినాయని చెప్పేసి కృత్రిమ ఒక వాతావరణంలో కొరత తయారు చేసి బ్లాక్ అమ్ముతున్నటువంటి ఒక దళారీలు ఉన్నారు. అది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి వారికి మద్దతు పలుకుతా ఉన్నారు. దీనిపైన ఏదైనా అబద్ధం ఉంటే నేను తుమ్మల నాగేశ్వరరావు గారిని అడుగుతా ఉన్నాను. నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత దాన్ని నీమ్ కోటెడ్ యూరియా కింద మార్చి దేశంలో ఎక్కడ కూడా దాన్ని కొరత లేకుండా రైతులకు సమయానికి ఎంత అంటే అంత ఇచ్చేటటువంటి ఒక ప్రయత్నం. ఇది కాటన్ సీడ్ ఏదైతే ఉందో దానికి గోల్ అంటే ఇది ఒక కాటన్ సీడ్ ఉత్పత్తి చేసేటటువంటి ఒక ప్రాంతం. ఇక్కడ కావాల్సినటువంటి ఒక రైతులకు సరైనటువంటి ఒక నీటి వ్యవస్థ, తాగునీటి వ్యవస్థ కొంతమంది పరిచయం ఉన్నారు. కానీ అధ్యక్షుడు అయిన తర్వాత ఇది నా మొదటి రాక కాబట్టి మీ అందరికీ నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశము ఈరోజు రాజకీయాలు రాష్ట్రంలో పంచాయత్ రాజ్ ఎలక్షన్స్ జరుగుతున్న నేపథ్యంలో జరుగుతూ ఉంది. నా పర్యటన కూడా మొన్న నల్గొండ, సూర్యాపేట, అదేవిధంగా నిన్న మహబూబ్నగర్, నారాయణపేట్, ఇలా గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూలు, ఎల్లుండి.